Positive result. తిను ట్వంటీ సెవెన్ ఇయర్స్, మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది. నా దగ్గరికి జూన్లో వచ్చింది ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటానికి. తనకి నేను హార్మోన్స్ చేపించినప్పుడు హార్మోన్స్ అంతా నార్మల్గానే ఉన్నాయి. తర్వాత స్కాన్ చేసినప్పుడు తన ఓవేరియన్ వాల్యూమ్ కొంచెం లోవర్ సైడ్ ఉన్నట్టు అనిపించింది. యాంట్రల్ ఫాలికల్స్ కూడా బార్డర్ లైన్ ఉన్నాయి. హస్బెండ్ కౌంట్ బాగుంది, కానీ మొటిలిటీ కొద్దిగా తక్కువగా ఉందన్నమాట. సో తనకి నేను ఏం చేశానంటే ఒక రెండు సైకిల్స్ ఎగ్ రిలీజ్ అవటానికి టాబ్లెట్స్ ఇచ్చి ఫాలిక్యులర్ స్టడీ చూశాను అనమాట. జూలైలో ఒక సైకిల్ ఫాలిక్యులర్ స్టడీ చేశాము, ఆగస్ట్లో ఒక సైకిల్ ఫాలిక్యులర్ స్టడీ చేశాము. మంచిగా ఎగ్ రిలీజ్ అవుతుంది, ఎండోమెట్రియం బాగానే వచ్చింది, but she did not conceive. So two cycles అయిపోయిన తర్వాత నేను తనకి చెప్పింది ఏంటంటే, బార్డర్ లైన్ ఓవేరియన్ రిజర్వ్ లాగా అనిపిస్తుంది కాబట్టి let us take three months gap. ఈ త్రీ మంత్స్లో ఆ అమ్మాయికి ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ అవటానికి మెడికేషన్, హస్బెండ్కి స్పర్మ్ మొటిలిటీ ఇంప్రూవ్ అవటానికి ఒక యాంటీ ఆక్సిడెంట్, అలానే కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్. సో ఈ త్రీ మంత్స్ మెడికేషన్లో ఆ అమ్మాయి స్పాంటేనియస్ గానే, అంటే without any ovulation induction spontaneous గా కన్సీవ్ అయ్యింది. తనకి ఈ రోజు six weeks four days pregnancy with good fetal heart rate. అంటే సో ఒక్కొక్కసారి ఈ ఫాలిక్యులర్ స్టడీ, ఎండోమెట్రియల్ ట్రాకింగ్ దీంట్లో కూడాను వాళ్ళకి స్ట్రెస్ వలన కూడా ప్రెగ్నెన్సీ రాదు. సో టూ మంత్స్ అయిపోయిన తర్వాత గ్యాప్ ఇచ్చేసి త్రీ మంత్స్ ఒట్టి మల్టీవైట్స్ ఇచ్చాం చూసారా, అప్పుడు ప్రశాంతంగా ఉండటం వలన స్పాంటేనియస్ కన్సెప్షన్ అనేది వచ్చిందనమాట.